Hi friends, welcome back to my channel. టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే చూస్తున్నారు కదండి. టమాటో, కారం, పసుపు, వెల్లుల్లి, ఇంకా చింతపండు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంకా తాలింపుకి పోపు దినుసులు, ఇంకా ఇంగువ, కరివేపాకు కూడానండి. ఆయిల్ సరిపడా ఆయిల్. మీకు క్వాంటిటీ చేసి చూపిస్తాను, ఒక్కొక్కటి వేస్తుండగా చెప్తాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకోవాలండి. కళాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు ఫస్ట్ బాగా, అంటే సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో వద్దు. మెంతులు బాగా ఫ్రై చేయాలండి. ఎంత బాగా ఫ్రై అయితే మనకి అరోమా మంచిగా బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. అలా అని చెప్పి మనము జస్ట్ ఏదో ఇలా ప్యాన్ వేడయింది కదా అని జస్ట్ ఇలా అలా కలిపేసి తీసేస్తే కాదు, చేదు చేదుగా ఉంటుంది. సో ఇది మంచి అరోమాలా వచ్చేంత వరకు, కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి, అలా వదిలేయద్దు. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ కదా, త్వరగా మాడుతుంది. సో బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. 1 కేజీ టమాటాకి నేను క్వాంటిటీ చెప్తున్నాను. 1 టేబుల్ స్పూన్ అయితే మెంతులు ఫస్ట్, ఓకేనా? 1 by 1 మీకు చెప్తూ ఉంటాను, క్లియర్గా నోట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, బయట పచ్చడి ఏం పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం హోమ్ మేడ్ చేస్తున్నాం, చాలా బాగుంటుంది అసలు. బయట పచ్చడి కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరే చూస్తారు కదా ఎలా చేస్తానో. సో ప్రాసెస్ అయితే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కలిపి నేను ఫ్రై చేస్తున్నానండి. ఆవాలు ఎలాగ మనకి బాగానే ఫ్రై అయిపోతాయి, ఇంకా జీలకర్ర కూడా. మెంతులు దీంతో కలిపి వేస్తే మెంతులు త్వరగా మనకి ఫ్రై అయ్యకపోతే చేదు ఉంటుందని చెప్పి నేను సింగిల్గా ఫ్రై చేశాను. అన్నీ 1 1 టేబుల్ స్పూనే, ఓకేనా? మెంతులు సింగిల్గా 1 టేబుల్ స్పూన్ ఫ్రై చేశాను. ఇంకా ఆవాలు జీలకర్ర కూడా చెరుకు 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ అంటమాట ఈ రెండు కలిపి. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని టమాటా ఉంది కదండి, ఆ టమాటా వేసేసుకోవాలి, కేజీ టమాటా. ఇంకా మిగతావి ఏమీ ఫ్రై చేయని అవసరం లేదనమాట. సో ఓన్లీ ఇవే, I mean roast fry అంటే డీప్ ఫ్రై, ఆయిల్ ఫ్రై కాదు, రోస్ట్ అవి చేశాను, పక్కకు తీసేసాను. నెక్స్ట్ టమాటా, ఇది ఎలా మగ్గించాలంటే మూత అయితే పెట్టద్దు, హైలో పెట్టేసేయండి. మూత పెట్టకుండా కొంచెం కలుపుతూనే మగ్గించండి. ఎందుకంటే మూత పెడితే వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది, ఇంకా ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని చెప్పి హైలో పెట్టేసి మూత తీసేసి చక్కగా చేసేయండి. ఓకే, అది అలా మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ అయితే నేను ఫ్రై చేసుకున్నాను కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ అండి, ఒక పెద్ద పాయ తీసుకున్నాను ఫ్లేవర్కి. ఇంకా 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను, అందులోనే సాల్ట్ కూడా వేసి నేను ఫ్రై చేస్తున్నానండి. కొంచెం ఆ సాల్ట్ వేస్తే మనకి త్వరగా అదే పౌడర్లా అవుతుంది, సో అందుకని. ఇంకా ఒక కప్ అయితే కారం, నేను చిన్న కప్పుతో తీసుకున్నాను కారం. ఇంకా చింతపండు వచ్చేసి ఒక 50 గ్రామ్స్ అండి చింతపండు, పులుపుకి తగ్గట్టుగా అంతా కరెక్ట్గా ఉంటుందండి.
సో ఇవన్నీ కలిపి అయితే నేను మిక్సీ పట్టేసి పక్కన ఉంచుకున్నాను. ఇంకా టమాటా మగ్గిందో లేదో ఒక్కసారి చూసేద్దాం. ఇంకింతేనండి, ఇవి ఇలాగా చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము, అది ఎప్పుడు కలపాలి ఏంటని. చాలా మంచి అరోమా వస్తుందండి. వెల్లుల్లిపాయ ఇంకా కారం, సాల్ట్, ఇవి ఫ్రై చేసిన మెంతులు, ఆవాలు, జీలకర్ర ఉంది కదా, ఈ పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదండి మసాలా. కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీకైతే బౌల్లోకి తీసి చూపిస్తున్న తర్వాత నేను టమాటో కూడా పేస్ట్ చేస్తాను ఇందులో, అందుకని చెప్పి తీసేసాను. ఓకే, టమాటా చూస్తున్నారు కదండి, ఇలా మగ్గుతుంది. హైలోనే ఉంచాలండి, అలా కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. అండ్ త్వరగా కూడా సాఫ్ట్ అయిపోతుంది. ఇందులో సాల్ట్ కానీ ఇంకేమీ యాడ్ చేయాలి, ఓన్లీ టమాటా కళాయి కంటకుండా కొంచెం ఆయిల్ వేసాను అంతే. ఓకేనా? చూస్తున్నారు కదండి అలా మగ్గుతుంది. వాటర్ ఇంకెంతవరకు చేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ కొంచెం ఉన్నా సరే త్వరగా పాడవుతుంది పచ్చడి అనేది, నిల్వ పచ్చడికి. సో ఇంకొంచెం మనము మగ్గిద్దాము, టైం అయితే పడుతుందండి, కానీ ఎంత టైం టేక్ తీసుకొని చేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట పచ్చడి. సో ఆల్మోస్ట్ అలా స్మాష్ అయిపోతుంది. ఇంకొంచెం ముక్కల్లా ఉంది కదా, మీకు మధ్య మధ్యలో ముక్కల్లాగా బాగుంటుంది అని అనుకుంటే ఇంకా మిక్సీ వేయాల్సిన పనే లేదు. సో నేను కొంచెం పేస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేనైతే మిక్సీ వేస్తాను తర్వాత. సో ఓకేనండి, ఆల్మోస్ట్ అంతా చూసారు కదా, చాలా కొంచెం అయింది. కేజీ టమాటాలు ఫుల్గా కనిపించే, అందులో హాఫ్ కూడా రాలేదు. సో ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే పచ్చడికి బాగా వాటర్ అంతా ఇంకిపోతే కొంచెం అవుతుంది. సో మినిమం కేజీ చేసుకుంటేనే మనకి హాఫ్ కేజీల పచ్చడి వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, చల్లార్చేసాను మొత్తం. ఒక 10 or 15 minutes వరకు అలా చల్లార్చాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఎక్కువ బ్లెండ్ చేసేయద్దు, జస్ట్ ఒక బ్లెండ్ ఇవ్వండి చాలు, మరి అంత పేస్ట్ అయినా సరే బాగోదు. సో ఓన్లీ అదే టమాటా మాత్రమే. ఓకే, నెక్స్ట్ తాలింపు కోసం అయితే ఒక కప్ అయితే ఆయిల్ పడుతుందండి పచ్చడికి కదా. పెద్ద కప్పు చూసారు కదా మీరు, ఇందాక కారం తీసుకున్నాను. సో అంత కప్పుడైతే ఆయిల్ వేయాలి. మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంటేనే పచ్చడికి కూడా టేస్ట్ బాగుంటుందండి. సో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, ఇంకా నిల్వ ఉంటుంది కూడా. సో ఇందాక నేను పోపు దినుసులు చూపించాను కదా లాస్ట్, సో పోపు దినుసులు వేసుకుంటున్నా. పోపు దినుసులు అంటే ఏం లేదు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా జీలకర్ర అంతే. అవి చిట్పట్లాడిన తర్వాత మనం నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుందాం. ఇంకా మీకు మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు పలుకుల్లా కావాలి అనుకుంటే అవి కూడా వేసుకోవచ్చండి. సో నేను ఇంకా ఇందులో ఏం వేయట్లేదు, జస్ట్ తాలింపు వేసాను అంతే. మీకు కావాలనుకుంటే ఇందులో కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక నేను టమాటా పేస్ట్ చేశాను కదా, ఆ టమాటా పేస్ట్ని ఇందాకలో ఉడికించాను, ఇప్పుడు ఆయిల్ కూడా ఫ్రై చేస్తున్నాను. ఎంత బాగా మనము ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది, నిలువ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై అయ్యాక కూడా. ఇంకా అందులో కొంచెం తడి ఏమున్నా, వాటర్ కంటెంట్ ఇంకేమున్నా కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయి ఇంకా బాగా టెక్స్చర్ అనేది బాగుంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి కాసేపు అలా మగ్గిస్తున్నాను ఇందులో.
ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే చాలు, ఇంక అందులో ఇంకేం ఉండదులే. ఫ్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చాలామంది టమాటా పచ్చడి అనగానే టమాటాలు ముక్కలు కట్ చేసి ఎండలో ఎండబెట్టి చాలా ప్రాసెస్ చేస్తారు కదా. అలా ఏం కాకుండా ఒక్క రోజులోనే చక్కగా టమాటా పచ్చడి నిల్వ పచ్చడి చేసేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు కూడా ఊరాలి అని ఏం లేదండి, ఒక రోజు కంప్లీట్ అయితే చాలు. ఓకే, ఇందాకైతే నేను మిక్సర్ చేశాను కదండి మొత్తం స్పైసెస్ అన్నీనా, సో అదైతే వేసేస్తున్నాను, కలుపుతున్నాను చక్కగా. కాసేపు కలిపితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, మీరే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసేయండి, హైలో అయితే వద్దు. బాగా టమాటాలు ఈ కారం మసాలా ఇదంతా మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలిపి సిమ్లోనే ఉడికించండి. సో కాసేపు అలాగా మనకి ఒక 5 మినిట్స్ వరకు అలా ఫ్రై చేస్తే ఇంకా పచ్చడి రెడీ అయ్యి వెంటనే కూడా తినచ్చు. కానీ కొంచెం మసాలాలన్నీ ఒక్కరోజు నిల్వ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మీకు డౌట్గా బయట నుండి పాడవుతుందేమో అన్న డౌట్ అయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత బాగా వచ్చిందో, ఆయిల్ అది తేలుతూ చాలా బాగా ఆయిలీగా కనబడుతుంది. ఇందాక ఆయిల్ కనిపించలేదు, సో కొంచెం అలా ఫ్రై అయ్యేసరికి ఆయిల్ కూడా పైకి తేలింది మనం వేసిందంతా. సో టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ అయితే చాలా బాగుందండి. అప్పటికప్పుడు ఎలా తినేయాలనిపిస్తుంది. సో మనము నిల్వ ఉంచడానికి కాబట్టి చూసుకొని మనం జార్లు అయితే వేసేసుకోవచ్చు. వేసే ముందు మాత్రం చల్లార్చండి ప్లేట్లో. చల్లార్చిన తర్వాత అప్పుడు మనకి సీసాలోని వేసుకోండి. ఇప్పుడు అందరూ చాలా ప్లాస్టిక్ సీసాలు వేస్తున్నారు. సో గాజు సీసా ఉన్నట్లయితే అందులో వేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత టెక్స్చర్గా ఎంత బాగుందో, ఎంత టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వేసేద్దామండి, షిఫ్ట్ చేసేద్దాం సీసాలోకి. కమ్మ కమ్మగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో సమ్మర్ అనగానే మనకి పచ్చళ్ళు గుర్తొస్తాయి కదా, సో అందులోనే ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట. మామిడికాయ పచ్చడి అనగానే ముక్కలు ఊరాలి, అదంతా ప్రాసెస్ చాలా ఉంటుంది. సో టమాటా పచ్చడి అలా కాదండి, ఈజీగా నేను చెప్పే విధంగా మీరు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలాగే మనకి టమాటా కూడా తక్కువ కాస్ట్గానే దొరుకుతున్నాయి కాబట్టి మంచిగా, సారీ స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, ముందు టమాటాలు బాగా కడిగి క్లాత్తో తుడిచి అప్పుడు కట్ చేసుకోవాలండి. అప్పుడు కట్ చేసుకున్నాక నేను చూసిన ప్రాసెస్ అయితే చూసేయండి, ఇది చేసేయండి. ఓకేనా? పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత బాగుందో, మీకు కూడా తినాలనిపిస్తుందా? ఓకే, ఈ వీడియో చూసి ఈ రెసిపీని అయితే ట్రై చేసేసేయండి. ఈ ప్లేట్లో కూడా కొంచెం వేడివేడి అన్నం వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నేను అలాగే ట్రై చేస్తాను. So okay, thank you.